దేశంలో ఎంతోమంది ప్రజలు ఎంతో నిష్టగా పూజించే ఈ నవరాత్రులను ఎందుకు జరుపుకుంటారు? అండ్ చివర అంటే 10వ రోజు రావణాసురుని ఎందుకు దహనం చేస్తారు? ఇలాంటి క్వశ్చన్స్ని ఈ వీడియోలో సాల్వ్ చేద్దాం. గైస్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నవరాత్రుల్లో నవ అనగా 9 అని అర్థం. ఆనాడు దుర్గాదేవి శంభుడు నిశంభుడు అనే ఇద్దరు రాక్షసుల్ని చంపడానికి వాళ్ళతో 9 రోజులు యుద్ధం చేసింది. మరుసటి రోజు అంటే 10వ రోజు విజయదశమిని జరుపుకుంటున్నాము. అంటే విజయదశమి రోజున రాముడు రావణాసురుని చంపాడు అని పురాణాలు చెప్తున్నాయి. నవరాత్రులు పూజించడానికి 9 రోజులు ఉపవాసాలుంటూ దేవతల్ని పూజిస్తారు. ఈ 9 రోజులు 9 దేవతలను పూజిస్తారు. దాంట్లో నెంబర్ 1 శైలపుత్రి, బ్రహ్మచారిణి మాత, చంద్రఘంటమాత, కాష్మోండమాత, స్కందమాత, కౌశల్యమణి మాత, కాలరాత్రి మాత, మహాగౌరి మాత, సిద్ధిదాత్రి మాత. ఇలా 9 రోజులు 9 దేవతలను పూజిస్తారు. సో గాయస్, మన సబ్స్క్రైబ్ కౌంట్ చాలా తక్కువగా ఉంది. సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం ఎనర్జీ ఇవ్వండి. సో నెక్స్ట్ పాయింట్, దసరా పండుగ నాడు రావణ దహన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అయితే ఇలా ఎందుకు దహనం చేస్తారు? దసరా రోజున రావణాసురుని దిష్టి బొమ్మని తగలబెట్టడానికి మన చరిత్ర మరియు పురాణాల ప్రకారం శ్రీరాముని పాలన నుండే ఈ విజయదశమి జరుపుకుంటున్నారు. శ్రీరాముడు దసరా పండుగ నాడు రావణాసురుని పైకి యుద్ధానికి వెళ్ళాడంట. వెళ్ళి రావణాసురుడిపై విజయం సాధించాడు. అందుకే ప్రజలందరూ ఆ రోజు విజయదశమి జరుపుకుంటున్నారు. చెడుపై మంచి గెలుపు ప్రతీకగా చూపించడానికి ఈ విజయదశమిని జరుపుకుంటున్నాము. అలాగే పండుగ రోజు రావణాసురుని దహనం చేస్తున్నాం. అసలు ఇదంతా కాదు, రోజు రోజుకి ఆడవారిపై అత్యాచారాలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో పరస్త్రీని తల్లిలా సోదరిలా పూజించాలి. లేకపోతే రావణాసురులా ఏదో ఒక రోజు వారి పాపం పండి ఈ యొక్క రావణ దహనం చేస్తారు. సో గాయస్, మా నాలెడ్జ్ మీకు కొంచెమైనా వర్తి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.